డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో సైక్లోన్ మోంతా బీభత్సంతో కోనసీమ మొత్తం దెబ్బతిన్న దృశ్యాలను జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ కేంద్ర పరిశీలక బృందానికి వివరించారు. నష్టాన్ని పునఃసమీక్షించేందుకు కేంద్ర ప్రభుత్వ నాలుగు శాఖల అధికారులు జిల్లాలో పర్యటించినట్లు తెలిపారు. వారితో పాటు ఎన్డీ, సివిల్ సప్లైస్ అధికారిని ఢిల్లీరావు కూడా ఉన్నారు. ఆలమూరు మండలము పెనికేరు గ్రామంలో బృందం పర్యటన ఆరంభమై అక్కడ పాడైన పంటపై వివరాలు ప్రత్యక్షంగా చూపించినట్లు కలెక్టర్ తెలిపారు. పంటలకు తోడు మౌలిక వసతులపై జరిగిన నష్టం కూడా వివరించినట్లు చెప్పారు. మౌలిక వసతులకు భారీ నష్టం, తాగునీటి సదుపాయాలు, సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులు, ఓవర్ హెడ్ ట్యాంకులు, పీఆర్, ఆర్ఎన్బి రోడ్లు, కల్వర్టులు వివరాలు, ఫోటోలు, జియో కోఆర్డినేట్స్తో సమర్పించినట్లు వివరించారు.
ల్యాండ్ఫాల్ అయ్యిందో, ల్యాండ్ఫాల్ అయిన తర్వాత మనకు జరిగిన డివాస్టేషన్ బిఫోర్ అండ్ ఆఫ్టర్, దాన్ని రీకన్ఫర్మేషన్ కోసం we got a team from Government of India with four officers from different different backgrounds, so accompanied by M D Civil Supplies Dillirao గారు. సో వాళ్ళకి ఫస్ట్ ఇనీషియల్గా మనము ఆ ఆలమూరులో ఎక్కడైతే పెనికేరు అనే విలేజ్లో అక్కడ జరిగిన డ్యామేజ్ ఆన్ ప్యాడీ క్రాప్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, విజిట్ చేయడం జరిగింది. అక్కడ at the same time apart from paddy crop మిగతా మనకి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్లో జరిగిన డిస్ట్రక్షన్ కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనకి డ్రింకింగ్ వాటర్ ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్లో ఎక్కడెక్కడ డ్యామేజ్ జరిగాయి, మన సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్స్ ఎక్కడ డ్యామేజ్ జరిగాయి, మన ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఎక్కడైతే మనకి స్టైర్ కేసెస్ కావచ్చు, ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ కూడా బ్రీఫ్ చేయడం జరిగింది. Apart from this P R roads and R and B roads ఎక్కడెక్కడైతే మనకు డ్యామేజ్ జరిగాయి, ఎక్కడ కల్వర్ట్స్ డ్యామేజ్ అయ్యాయి, సో టోటల్ ఎక్స్ప్లెనేషన్ క్లియర్గా వాళ్ళకి అలాంగ్ విత్ ఫోటోగ్రాఫ్స్ జియో కోఆర్డినేట్స్తో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ జరిగిన మేజర్ డ్యామేజ్, సో మనకి ఎన్ని పోల్స్ అప్రూట్ అయ్యాయి, ఎన్ని ట్రాన్స్ఫార్మర్స్ పాడయ్యాయి, అలాగే మనకి అదర్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్స్, రైల్వే డిపార్ట్మెంట్లో ఫిషరీస్లో డ్యామేజ్ ఎంత జరిగింది, horticulture along with paddy. So మనకి జిల్లా మొత్తం మీద రఫ్లీ around one point six lakh ఏకర్లో ఖరీఫ్కి twenty five twenty సిక్స్కి సోయింగ్ జరిగింది. అందులో డెబ్బై వేల ఎకరాలు మనం డ్యామేజ్ అయినట్టుగా రిపోర్ట్ చేసాం. అందులో majority of varieties around seven zero two nine variant Swarna variety and thirteen eighteen variant అనేది హార్డ్లీ ఒక టెన్ పర్సెంట్, అది ఒక నాన్ లాడ్జింగ్ వెరైటీ. సో ఇదంతా కూడా వాళ్ళు క్లియర్గా బ్రీఫ్ చేయడం జరిగింది. Apart from briefing them we also explained మనకి ఈ ప్యాడీ క్రాప్ హార్వెస్ట్ చేసిన తర్వాత, లాడ్జ్ అయిన పంట హార్వెస్ట్ చేసిన తర్వాత డ్యామేజ్ ఎలా ఉంటుంది, దాన్ని మిల్ చేస్తే మనకి ఎలా బ్రోకెన్ రైస్ వస్తుంది, అందులో మాయిశ్చర్ కంటెంట్ ఎంత ఉంటుంది, దానివల్ల ఫైనల్గా ఆ కన్సర్న్ హార్టికల్చర్ డ్యామేజ్ కొత్తపేటలో విలేజ్లో చూపించడం జరిగింది. అందులో వాళ్ళు కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మన టోటల్ హార్టికల్చర్ క్రాప్స్లో majority of damage is in banana. So banana, betel vine, కొన్ని ఫ్లవరింగ్ క్రాప్స్ ఉన్నాయి, వెజిటేబుల్స్ ఉన్నాయి. సో అందులో బనానా రఫ్లీ ఒక two thousand five hundred acres మనం డ్యామేజ్ చూపించాం.